మనము ఈ సమ్మేళనం ముగించుకుని వెళ్లే ముందు మనందరికీ ఒక Gift kit అందబోతోంది. అందరూ అన్నీ చెక్ చేసుకోండి, మీకు ఆ Gift kit అందిందా లేదా. ఏంటి అంటే అందులో ఒక గొడుగు ఉంటుంది, ఒక కళ్ళజోడు ఉంటుంది, ఒక బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ ఉంటుంది, చెప్పుల జత ఉంటుంది, పవర్ బ్యాటరీ ఉంటుంది, పూజా కిట్ ఉంటుంది. సో సమ్మేళనం అయ్యి వెళ్ళబోయే ముందు అన్నీ ఉన్నాయా చూసుకోండి. అవేమిటో చూద్దామా? మాతృత్వం అనే గొడుగు ఇప్పుడే మనకి ఉమాదేవి గారు చెప్పారు. సో అమ్మ మనకి గొడుగుగా ఉంటారు, మనం అమ్మలాగా గొడుగుగా మన దగ్గర వచ్చిన వాళ్ళందరికీ ఆశ్రయం ఇవ్వాలి. నెక్స్ట్ అదోష దర్శనం, కళ్ళజోడు. ఈ అదోష దర్శనం అనే కళ్ళజోడు పెట్టుకుంటే మనకి ఎవరివి తప్పులు కనిపించవు, దోషాలు కనిపించవు. సో అదోష దర్శనం అనే కళ్ళజోడు వచ్చిందా లేదా మీరందరూ చెక్ చేసుకోండి. అలాగే బుల్లెట్ ప్రూఫ్ జాకెట్, మనకి సమస్యలకి అంతులేదు, జీవితంలో వస్తూ ఉంటాయి. ఈ అమ్మ అనే బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ కనుక మనం వేసుకుంటే ఎన్ని సమస్యలు వచ్చినా అవి మన అసలు అంటవు. బుల్లెట్లు వచ్చినా అంటవు, ఏమొచ్చినా అంటవు. తర్వాత నేను షార్ట్గానే చెప్తున్నాను, సంతృప్తి అనే చెప్పులు. భాగవతంలో ఒక శ్లోకం అంటుంది, సదా సంతుష్ట మనస సర్వ శివమయాదిశ శర్కరా కంటకాదిభ్యో యథోపానత్ పద శివ. అంటే చెప్ సంతుష్టి అనే చెప్పులు వేసుకున్న వాళ్ళకి కంకర ముళ్ళు అనే ప్రలోభనాలు ఏమీ చెయ్యలేవు. కాబట్టి సంతృప్తి అనే చెప్పుల జత. అలాగే పవిత్రత అనే పవర్ బ్యాటరీ. పవిత్రత అంటేనే శక్తి. ఇందాక మాతాజీ చెప్పారు జ్వలంతమివ పర్వతం. సో మన దగ్గర ఆ పవర్ బ్యాటరీ అన్నది రావాలి. మనం ఆ పవర్ని యూజ్ చేసుకోవచ్చు, మన దగ్గరికి వచ్చిన వాళ్ళు కూడా ఆ పవర్ బ్యాటరీతో రీఛార్జ్ అవ్వాలి. ఇక చివరిగా ఒక పూజా కిట్. పూజా కిట్ ఏమై ఉంటుంది? సేవ. మనకి సేవ అంటే భగవంతుడికి సేవ చేస్తున్నాం మనము, అందరిలో భగవంతుని చూసి సేవ సేవ చేస్తున్నాం కాబట్టి అది మనము పూజా కిట్ అన్నట్లు. సో ఆ భావంతో మనము మన దగ్గర పూజ కోశకుషి అంటారు, ఇప్పుడు నాకు తెలుగు పదాలు రావట్లేదు, ఉద్ధరణి కమండలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అనమాట. అవన్నీ పూజ ఎలా చేస్తామో మనం సేవ చేస్తున్నప్పుడు అదే భావంతో చేస్తాము. సో మీరు అందరూ వెళ్ళబోయే ముందు మీకు ఈ కిట్ వచ్చిందా లేదా చెక్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్తే.